అందరికీ కూడా నమస్కారం. సో ప్రతి సంవత్సరం కూడా మనము ఈ వన మహోత్సవం అనేది జూలై ఆగస్ట్ నెలలో పెడతాం. మీ అందరికీ తెలుసు, ఇండియాలో వచ్చే రెయిన్ అంతా 80% జూలై నుంచి సెప్టెంబర్లోనే మనకి 80% వర్షం అవుతుంది. కాబట్టి ఈ టైంలో మనం చెట్లు నాటితే మన మంచి ఉద్దేశం అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా మనం ఇది చేస్తున్నాము. ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పినట్టు ఇక్కడ ఆల్రెడీ సెమీ అరిడ్ రీజన్ ఉంది. ఇదే కాకుండా మనం ఎవ్రీడే లైఫ్లో కూడా చూస్తే ఇప్పుడు ఢిల్లీ లాంటి ప్రదేశాలు చూస్తే మనకి చాలా పొల్యూషన్ అయిపోయి అక్కడ కన్జ్యూమ్ చేసే ఎయిర్ కూడా మనకి లివబుల్ క్వాలిటీలో లేదు. మనం ఆ ఎయిర్ కన్జ్యూమ్ చేస్తున్నామంటే ఇక్కడ డాక్టర్స్ కూడా ఉన్నారు. మనకి ఒక 4 సిగరెట్ ఎట్లా తీసుకున్నట్టు ఉంటుంది ఆ ఢిల్లీ ఎయిర్ తీసుకుంటే, అంత పొల్యూషన్ ఉన్నాయి. సో ఇలాంటి పొల్యూషన్ మనము కంట్రోల్ చేయాలి అంటే, మంచి ఎయిర్ ఉండాలి అంటే మనకి ప్లాంటేషన్ డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఈ జనరేషన్ మనము హిస్టారికల్గా చూసుకొని వస్తే ముందు చాలా గ్రీన్ కవర్ ఉండేది, కానీ హ్యూమన్ సివిలైజేషన్ ఎక్స్పాన్షన్ అయినట్టు పొల్యూషన్ పెరుగుతుంది, కానీ ఈ గ్రీన్ కవర్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ దీనిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మన తెలంగాణలో ఈ సెమీ రీజన్ ఏముంది, దీనిని మనము ఈ జనరేషనే కాకుండా మనం నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏదంటే, ఇప్పుడు అంతా మనకు మంచి హెల్త్ లేకుంటే, మంచి ఎయిర్ లేకుంటే మనకు నెక్స్ట్ జనరేషన్ ఎంత మనం ఆస్తి చేసినా కూడా దాని నుంచి ఏం పెద్ద యూజ్ ఉండదు. కాబట్టి ఈ గవర్నమెంట్ దీనిని గుర్తు పెట్టేసి ప్రతి ఒక్క ఈ హరితహారం అనేది జస్ట్ ప్లాంటేషన్ డ్రైవ్ కాకుండా ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ప్రతి ఒక్కరు నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే గిఫ్ట్ లాగా ఇది ఒక పీపుల్స్ మూమెంట్ లాగా ఉండాలి అనేది, జస్ట్ ఏదో ఒక రోజు వచ్చినాము మనం చెట్లు నాటినాము వెళ్ళిపోయినాం అనేది కాకుండా ఒక ఎన్విరాన్మెంట్ మీద అందరికీ కూడా అవగాహన ఉండాలి. సో అవగాహన కల్పించుకొని మీరే కాకుండా ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఇంకొక 10 మందికి చెప్తే వాళ్ళు చెట్లు నాటినా కూడా మనకు మొత్తం పచ్చే తెలంగాణ అవుతుంది. దీనివల్ల అందరి లైఫ్ స్టాండర్డ్ అనేది చాలా పెరుగుతుంది. కాబట్టి ఇది మన గవర్నమెంట్ ఉద్దేశం. దాని భాగంగానే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మనం అందరం కూడా ఇక్కడ వచ్చి ఈ ప్లాంటేషన్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఉద్దేశం మీరందరూ కూడా అర్థం చేసుకొని మీరు కాకుండా ఇంకా చాలామందికి చెప్పి మీ ఇంట్లో కూడా ఇది పెట్టుకుంటే మీరు నెక్స్ట్ జనరేషన్కి ఇప్పుడు పెడితే ఒక 20-30 సంవత్సరానికి పెద్ద చెట్లు అయ్యి అందరికీ నీడ ఇస్తుంది, రకరకాల ఆక్సిజన్స్ కూడా బాగా ఉంటాయి, ఫ్యూచర్ జనరేషన్కి కూడా ఉపయోగం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నేను లాస్ట్ టైం హెచ్ఎండిఏలో ఉన్నప్పుడు కూడా మనం
ఈరోజు వనమహోత్సవ సందర్భం శుభాకాంక్షలు. వనమహోత్సవం అంటే నేను మీకు, ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా వనమహోత్సవం గురించి తెలిసిన వాళ్ళే ఉన్నారు.
అంటే చెట్టు గురించి నేనేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చెట్ల వలన ఆక్సిజన్ వస్తుంది అనేది చిన్న ఒకటో తరగతికి వెళ్ళి చదువుకుంటూనే ఉంటాం. అంటే దాన్ని పాటించడంలోనే గద్వాల్ ఎక్స్ప్రెస్లీ, అంటే నేను వేరే కాన్స్టిట్యున్సీ గురించి చెప్పాను, ఎక్స్ప్రెస్లీ గద్వాల్లో మనకు ఫారెస్ట్ అనేది జీరో. అంటే లాస్ట్ తెలంగాణలో చూస్తే ఒక అలంపూర్ గద్వాల్ని ఆల్మోస్ట్ ఆల్ జీరోలో ఉంటాం మనం. మనకు చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక బలిగేరలో మాత్రమే ఫారెస్ట్కి కొంత ల్యాండ్ ఉంది. ఇక ఎక్కడ కూడా ల్యాండ్ లేకపోవడం, ఇక్కడ ఫారెస్ట్ కూడా లేకపోవడం చాలా బాధాకరం రాబో భవిష్యత్ తరాలకి. ఎందుకంటే ఇంకా భవిష్యత్ తరాల్లో ఈ ఢిల్లీని మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే ఇంతకుముందు చిన్న ఉన్నప్పుడు మనం నీళ్ళు దుబాయ్లో నీళ్ళు కొనుక్కొని తాగుతారంటే నవ్వుకుంటుంటే, మనం కళ్ళ ముందరనే ఇప్పుడు నీళ్ళు తాగుతున్నాం. ఈరోజు ఢిల్లీలో మనం ఆక్సిజన్ని కొనుక్కొని ఆక్సిజన్ని పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. భవిష్యత్తులో కూడా మనకి ఇటువంటి దుస్థితి రాకూడదు. అంటే ఆ దుస్థితి రాకూడదంటే ఇప్పటికెళ్ళి ప్రతి ఒక్కరు చాలామంది కూడా ఇది వనమోస ప్రభుత్వం పెట్టే ఏ కార్యక్రమాన్ని అని ఒక గ్రాండ్గా లాంచింగ్ అయితే తర్వాత మా దారిలో మేము పోతాం, మీ దారిలో మీరు పోతారు. అది అంటే ఆచరణలో సాధ్యం కాని పరిస్థితి అయిపోయింది, దుస్థితి వచ్చింది. ఖచ్చితంగా అంటే ఈ రోడ్ల పక్కల రైతులు కూడా వ్యవసాయదారులు ఈరోజు రోడ్ల పక్కల వేసిన చెట్లను కూడా తీసేసి వ్యవసాయానికి అభివృద్ధి చేసుకునే దుస్థితి గద్వాల్లో చాలా రోడ్స్ కూడా తగ్గిపోయినాయి. అంటే వాళ్ళు వేసుకున్న ప్రభుత్వం ఎంతో కష్టపడి ఒక్క చెట్టు ఖర్చు పెట్టి వేసినా కూడా రైతులు తీసేసే పరిస్థితికి వచ్చింది. గౌరవ కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దాన్ని ఆ సంస్కృతిని మనం తగ్గించాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఫారెస్ట్ వాళ్ళు కూడా మెడికల్ కాలేజీ సిబ్బందికి ఉంటుంది. దయచేసి, ఎందుకంటే ఒక ప్రోగ్రామ్గా కాకుండా భవిష్యత్ తరాలకి ఒక చెట్టుని మనం వ్యక్తిగతంగా మన చెట్టు అనేది ఎప్పుడూ మీరు జీవితాంతం మీరు రిటైర్డ్ అయినా ఎప్పుడున్నా ఫలానా ప్రిన్సిపాల్ టైంలో డెవలప్ చేసినారనే విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.